ఆహ్, ఇందాక అన్నట్టు ఆహ్, ఈ మధ్య సినిమాల్లోనే అంటే ఎయిదర్ బ్లడ్ షెడెడ్ కానీ లేకపోతే ఆహ్, స్టంట్స్‌తోనో లేదు మైథలాజికల్ ఇలాంటి సినిమాలే బాగా క్లిక్ అవుతున్నాయి.
అవును.
అండ్ ఇప్పుడున్న ఆహ్, జెన్‌జీకి కూడా ఇలాంటి సినిమాలంటేనే ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఉంది. సో, ఫుట్‌ఫాల్స్ కూడా ఇలాంటి సినిమాలకే, that too into theatre. థియేటర్‌కి ఫుట్‌ఫాల్స్ కూడా ఇలాంటి సినిమాలకే వస్తున్నాయి. So, do you think like ఇలాంటి ఒక సాఫ్ట్ స్టోరీయో లేకపోతే ఎమోషనల్ కంటెంటో ఈ జెన్‌జీకి ఆహ్, కనెక్ట్ అవుతుందా?
కనెక్ట్ అవుతుంది.
ఎక్కువ అలాగే కనెక్ట్ అవుతున్నారు.
హ్మ్.
అంటే where we're missing out is Korean shows ఎక్కువ చూస్తున్నారు అందరూ.
అవును.
జెన్జీ ఏదైతే జనరేషన్ అంటున్నాం, if you observe Korean షోలో ఏముండదు. ఇక్కడ ఎక్కువ ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయి రొమాన్స్ వేరేలాగా చూపిస్తున్నాం. అక్కడ ప్యూరెస్ట్ ఫామ్ ఉంటుంది, చాలా సింపుల్ ఉంటుంది.
యాహ్!
చూసి వాళ్ళు అంటున్నారు, చూస్తా అమ్మాయి ఈ సీన్ చూడు, సీన్ చూడండి. ఏం లేదు, అమ్మాయి కార్ ఎక్కితే ఆడ దగ్గరికి వెళ్ళి సీట్ బెల్ట్ పెడితే దగ్గరికి వస్తాడు అంతే. అమ్మా, చూసావా? చూసా. You know purest form they're enjoying.
yeah!
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు జెన్జీ అనేవాడు పాపం, ఇప్పుడు మనం అది చూసాం, ఇది చూసాం సోషల్ మీడియా.
అవును.
ఇప్పుడు వాళ్ళు పెరగటమే సోషల్ మీడియాతో చూస్తున్నారు. అంటే their emotions are not in their control. ఇప్పుడు మనకే చాలా కష్టం ఉంది. వాట్సాప్లో ఫార్వర్డ్ వస్తుంది, ఎవడో మంచి జోక్ పంపిస్తాడు, గుడ్ మార్నింగ్ అంటాడు, okay good morning. Next joke పంపిస్తాడు, నవ్వుకుంటాం, మళ్ళీ స్వైప్ చేస్తాం, చూస్తే ఎవడో ఏదో మనం ట్రిగర్ చేస్తాడు, రేజ్ ఫీల్ అవుతాం, మళ్ళీ చేస్తాం. అంటే ఒక చిన్న క్యూట్ డాగ్ వీడియో ఉంటుంది, అబ్బా, ఎంత క్యూట్గా ఉంది అనుకుంటాం, మళ్ళీ చేస్తాం. మళ్ళీ ఇంకో పొలిటికల్ ఏదో వస్తుంది, ఏ ఏదేంటారా అనుకుంటాం. అంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ ఫైవ్ మినిట్స్లో ఎన్ని ఎమోషన్స్ మారుతున్నాయి మనకు.
అవును.
ఇదివరకు జరిగేది కదా మనకి. ఒక ఎమోషన్ స్కూల్లో ఎవరో టీచర్ తిట్టాడంటే ఆ కోపంతో వచ్చేవాళ్ళం వచ్చేవాళ్ళం మళ్ళీ తీసుకునేవాళ్ళం, బ్యాట్ తీసుకునేవాళ్ళం, కొట్టి సిక్సర్ కొడతానే ఇప్పుడు మారేది, సిక్స్ కొట్టామని ఒక గంట ఉండేది. Our emotions are in our control. So జెన్జీలకు ఏంటంటే పాపం ఇప్పుడున్న జనరేషన్కి their emotions are not in their control. So they feel much more than what we're feeling. When you when you hit them at the right moment, that is what they want to feel. They're way more emotional than we're and మనకు కొంచెం కంట్రోల్ ఉంటుంది.
అంటే ఆహ్, ఆ ఫ్యాన్స్‌లో కూడా చాలా ఎవల్యూషన్ అనేటువంటిది వచ్చేసింది.
ఇంకో ఇంకోటి ఇంకోటి మీరు అంది యాక్చువల్లీ గుడ్ పాయింట్. అదే చూస్తున్నారు అనేది ఇప్పుడు నేను అప్పుడు ఇస్మార్ట్ శంకర్ అప్పుడు కూడా గుర్తుంది. యాజ్ అన్ ఆడియన్గా ఫ్రస్ట్రేట్ అయ్యా. ప్రతి హీరో మంచోడులా కనపడుతున్నాడు, ప్రతి హీరో మంచిగా చేస్తున్నాడు, మంచోడు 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 మంచోడు. ఇప్పుడు నేనేం చేస్తాను, నేను మంచోడు మంచోడు చేస్తాను. అది కాదు, యాజ్ అన్ ఆడియన్గా want to watch something wild. అసలు హీరో నాడు మంచోడు అయ్యాను, గ్రే షేడ్స్ ఎందుకు అనుకోడు, నెగిటివ్ క్యారెక్టర్ నెగిటివ్ క్యారెక్టర్ చంపేయండి లాస్ట్ కావాలంటే, బట్ వైల్డ్గానే చేయాలి అనే ఆడియన్గా పుట్టిన ఫ్రస్ట్రేషనే ఇస్మార్ట్ శంకర్ అప్పుడు చేసింది.
హ్మ్.
అప్పుడు సడన్గా అనిపించింది ఏంటి కమర్షియల్ సినిమా అంటేనే ఒక బూత్. అప్పుడు if you observe two thousand నైన్టీన్లో కమర్షియల్ సినిమా అనే పదం వాడాలంటే భయం వేసింది అందరికీ.
Yeah!
సో ఆ టైంలో డేరింగ్ వచ్చి అలాంటి కథ చెప్పాం కాబట్టి ఆడియన్స్ ఒకసారి కనెక్ట్ అయ్యి.
హ్మ్.
ఇప్పుడు కూడా ఏంటంటే వెరీ సిమిలర్ వైబ్లో మొత్తం అందరూ అదని గోరి అని బ్లడ్ అని అది నేను మాట్లాడదా అదే చేశాను, ఎక్కువ పీక్ అయిపోయింది. సో ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఒక సినిమా చూడాలంటారు, సౌండ్ అనేది థియేటర్లో కానీ అక్కడ కానీ రాకూడదు, నాలో కలగాలి.
Oh! This is a good point.
so sound ఎక్కడ రావాలి, అక్కడ వచ్చే సినిమా.
హ్మ్.
సో బయట అంత ప్లెజెంట్గా ఉన్నా సరే నీ లోపల అదేంటి.